త్వరగా ధనవంతులు అవ్వాలనుకునేవారు తప్పకుండా ఇవి పాటించండి. త్వరగా ధనవంతులవుతారు, కోట్లు డబ్బు చేరుతుంది. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. అదృష్టం ఐశ్వర్యం కలిసి వచ్చి త్వరగా ధనవంతులు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ధనవంతులు కావాలంటే లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి. అలాగే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవాలి. ధనలక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని వాస్తు నియమాలు పాటిస్తే చాలు, ఆ లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహించి అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి అతి త్వరలో ధనవంతులు కావాలంటే ఎలాంటి వాస్తు నియమాలు పాటించాలో ఈ వీడియోలు పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసంపూర్ణ జ్ఞానం ప్రమాదకరం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో తప్పనిసరిగా తులసి మొక్క ఉండాలి. లక్ష్మీదేవి తులసి మొక్కలో నివసిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి తులసీమాతకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి వెంటనే అనుగ్రహిస్తుంది. వాస్తు ప్రకారం మన ఇంటి బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు. బీరువా విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వాస్తు ప్రకారం బీరువాను ఉత్తరం ముఖంగా పెట్టుకోవాలి. అంటే దక్షిణ గోడకు ఆ నుంచి ఉత్తర ముఖంగా పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఆకస్మిక ధన లాభాలు కలిసి రావాలంటే మీ ఇంటి ఈశాన్యంలో ఒక నీటి కుండను పెట్టుకోండి. తద్వారా మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఇక వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో భోజనం చేసేటప్పుడు తూర్పుముఖంగా కూర్చుని భోజనం చేయండి. ప్రతిరోజు ఈ నియమాన్ని పాటిస్తే వెంటనే ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇంటి ఈశాన్య దిశకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈశాన్యంలో దేవతలు నివసిస్తారట. కాబట్టి పూజ గదిని ఈశాన్యంలోనే నిర్మించుకోవాలి. అలాగే మీ ఇంటి ఈశాన్యంలో ప్రతినిత్యం గంగాజలం చల్లుకోవాలి. తద్వారా మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోతుంది. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం విపరీతమైన ధనాన్ని ఆకర్షించడంలో ఆగ్నేయ దిశ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఇక మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అయితే మనీ ప్లాంట్ మొక్కను పెంచలేని వారు ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ గణపతి విగ్రహాన్ని కానీ ఆగ్నేయ దిశలో పెట్టుకోండి. మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి చిత్రపటానికి తామర గింజల మాల వేయండి. పూజ గదిలో తామర గింజల మాల ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది.
తద్వారా మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకోండి. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే నరదృష్టి దోషాలు అన్నీ తొలగిపోతాయి. మనలో చాలామంది బీరువా లాకర్లలో డబ్బును భద్రపరుచుకుంటారు. అయితే డబ్బుతో పాటుగా ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను కూడా మీ బీరువా లాకర్లో పెట్టుకోండి. విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధించి అపారమైన సంపదలు కలుగుతాయి. అయితే దక్షిణం ముఖంగా కానీ పడమర ముఖంగా కానీ బీరువా పెట్టకూడదు. దీనివల్ల భారీ ధన నష్టం కలుగుతుంది. ఇంటి సంపద రెట్టింపు కావాలంటే మీ బీరువాలో నెమలి ఈకలు పెట్టుకోండి. నెమలి ఈకలు డబ్బును ఆకర్షిస్తాయి. ఇక చీపురు విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంటి నైరుతి మూలలో చీపురు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటికి డబ్బు కలిసి వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఉండే నీటి ఫిల్టర్లు అలాగే నీటి కుండలను ఇంటి ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ పెట్టుకోవాలి. అలాగే ఆగ్నేయం మూలన టీవీ పెట్టుకోవాలి. ఇంటి వాయువ్య దిశలో వాషింగ్ మిషన్ ఉండాలి. ఇక బరువైన వస్తువులను ఇంటి నైరుతి మూలలో ఏర్పాటు చేసుకోవాలి. అయితే ఈశాన్యంలో మాత్రం పొరపాటున కూడా బరువైన వస్తువులు ఉండకూడదు. ఇక ఇంట్లో ఉండే గడియారం తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ పెట్టుకోవాలి. ఇక మీ ఇంటి ఈశాన్యంలో మెట్లు నిర్మించకూడదు. దీనివల్ల డబ్బు నష్టం ఏర్పడుతుంది. మన ఇంటి గుమ్మం ద్వారానే దుష్టశక్తులు మన ఇంట్లోకి అడుగుపెడతాయి. కాబట్టి మీ ఇంటి గుమ్మం బయట వినాయకుడి చిత్రపటాన్ని పెట్టుకోండి. మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా దేవతలు అడుగుపెడతారు. అలాగే మన ఇంటి ప్రధాన ద్వారం తూర్పు దిశలో కానీ ఉత్తర దిశలో కానీ ఈశాన్యంలో కానీ ఉండాలి. అప్పుడు మాత్రమే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంటి ప్రధాన తలుపులకు పగుళ్లు లేకుండా చూసుకోవాలి. కుటుంబ సమస్యలను వెంటనే తొలగించడంలో రాళ్ల ఉప్పు బాగా పనిచేస్తుంది. కాబట్టి మీ ఇంటి ప్రతి మూలలో కొంచెం రాళ్ల ఉప్పును పెట్టుకోండి. ఇక మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడకుండా ఉంటాయి. వాస్తు ప్రకారం ఇంటి మెయిన్ డోర్కి ఎదురుగా అద్దం ఉండకూడదు. మంచానికి ఎదురుగా కూడా అద్దం ఉండకూడదు. అలాగే బెడ్ రూంలో కూడా అద్దం ఉండకూడదు. ఇంటి తూర్పు గోడకు కాని ఉత్తర గోడకు కాని అద్దాన్ని తగిలించండి. తద్వారా ఆర్థిక లాభాలు కలిసి వస్తాయి. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా స్వస్తిక్ గుర్తు ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకోండి. మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. పూజ గదిలో ఉండే దేవుని పటాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దక్షిణ దిశలో పూజ గది ఉండకూడదు. అలాగే పాలరాతితో పూజ గదిని నిర్మించకూడదు.
చెక్కతో చేసిన పూజ గది ఉంటేనే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. కెరీర్ పరంగా బాగా అభివృద్ధి చెందాలంటే ఉత్తర దిశ వైపు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి. మీ ఇంటి ఉత్తర దిశలో ఎక్కువగా వెలుతురు వచ్చేలా చూసుకోండి. అప్పుడే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఉత్తర దిశలో కిటికీలు ఉండేలా చూసుకోండి. పనికిరాని వస్తువులను ఉత్తర దిశలో పెట్టకూడదు. ఉత్తర దిశను సంపదల దిశగా పరిగణిస్తారు. ఉత్తర దిశకు అధిపతి కుబేరుడు కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో కుబేర విగ్రహాన్ని కానీ కుబేర ఫోటోని కానీ పెట్టుకుంటే వ్యాపారాలు చేసే వారికి అధిక లాభాలు, ధన లాభం, అలాగే ఉద్యోగాలు చేసే వారికి ప్రమోషన్లు కలుగుతాయి. అయితే ఇంటి ఉత్తర దిశలో పొరపాటున కూడా చెత్తబుట్టలు పెట్టకండి. ఉత్తర దిశలో చెత్తబుట్ట ఉంటే మీ ఇంటికి కటిక పేదరికం ఏర్పడుతుంది. అలాగే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు మీ పూజ గదిలో ఉత్తర ముఖంగా తాబేలు విగ్రహాన్ని పెట్టుకోండి. తాబేలు విష్ణుమూర్తి స్వరూపం. పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే ధనపరంగా అలాగే ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి త్వరగా ధనవంతులు కావాలంటే కుబేర యంత్రాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. జమ్మి ఆకులతో కుబేర యంత్రాన్ని పూజిస్తే సంవత్సరం తిరక్కుండానే మీ అప్పులు బాధలు తొలగిపోయి త్వరలో ధనవంతులవుతారు. వాస్తు ప్రకారం ఏంటి గోడలకు పెయింటింగ్ వేసేటప్పుడు ఆకుపచ్చ రంగును వేసుకోండి. తద్వారా మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ఆగ్నేయంలో కానీ పడమర దిశలో కానీ వంటగదిని నిర్మించుకోవాలి. అప్పుడు మాత్రమే మీ ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. అలాగే పడమర దిశలో కానీ దక్షిణ దిశలో కానీ బెడ్ రూమ్ ఉండేలా చూసుకోండి. వాస్తు ప్రకారం ఎవరింట్లో అయితే ఆక్వేరియం ఉంటుందో అలాంటిళ్లలో ఎల్లప్పుడూ ధనం ఉంటుందట. కాబట్టి మీ ఇంటి ఈశాన్యంలో కానీ ఉత్తర దిశలో కానీ ఫిష్ ఆక్వేరియం పెట్టుకోండి. కటిక పేదరికంతో బాధపడేవారు పదకొండు గోమతి చక్రాలను ఒక ఎర్రటి వస్త్రంలో మూటకట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే ఎంతటి పేదవారైనా సరే ఖచ్చితంగా ధనవంతులవుతారు. అలాగే ఎక్కడైతే ఏనుగులు ఉంటాయో అక్కడ సమృద్ధిగా ధనం ఉంటుందట. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో ఏనుగులు విగ్రహాలని పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి సంపద శాశ్వతంగా నిలుస్తుంది. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచకండి. విరిగిన మంచాలు కూడా ఇంట్లో ఉంచకూడదు. వీటి వల్ల అనవసరపు ఖర్చులు ఏర్పడతాయి. అలాగే మనలో చాలామంది ఇంటి మెట్లు కింద పాత సామాన్లను పెడుతూ ఉంటారు.
ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ధన నష్టం ఏర్పడుతుంది. ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గి ఇంటి ఆదాయం పెరగాలంటే ఒక చిన్న గాజు గిన్నెలో నీళ్లు పోసి అందులో గులాబీ రేకులు వేసి మీ ఇంటి తూర్పు దిశలో పెట్టుకోండి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు. అలాగే గుమ్మానికి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. దీనివల్ల మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడతాయి. అలాగే ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు. మీ ఇంటి గోడలపై ఉదయిస్తున్న సూర్యుడు ఫోటోని పెట్టుకోండి. దీనివల్ల మీ కుటుంబంలో గొడవలు ఏర్పడకుండా కుటుంబంలో సుఖసంతోషాలు ఏర్పడతాయి.